వెళ్తుంది, రాష్ట్రం మీద కుట్ర చేస్తుంది, Telangana ప్రాంత ప్రజల మీద, Telangana రైతుల మీద కక్ష కడుతుంది అంటూ ప్రభుత్వం వాదన కనబడుతుంది. సో నేనేమంటున్నానంటే ఈ Telangana ఒక్కరి వల్ల రాలే. దాదాపుగా 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతో దాదాపుగా 14 సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసిన నా Telangana 1969లో పూర్తి స్థాయిలో కూడా రాజకీయ బందీగా మారి పదవుల కోసం లేదా పంపకాల కోసం జరిగిన ఒక పంచాయతీలో ఆనాటి Telangana ఉద్యమాన్ని పాతరబెట్టిల్లు అనేది వాస్తవం. నేటి Telangana లో జరుగుతున్న అంశాలేంటి? 14 సంవత్సరాల పాటు నిర్విరామంగా పోరాటం చేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏంటి? దాదాపుగా 10 సంవత్సరాల క్రితం అంటే 10 సంవత్సరాల పాలనలో kcr పరిపాలించిన దాంట్లో అద్భుతంగా ఉంది. కానీ ఈ మధ్య కాలంలో జరుగుతున్న పరిణామాలను చోటు చేసుకున్న దృశ్యాలను చూస్తే కాస్త ఒకంత ఆందోళన వ్యక్తమవుతుంది. నా Telangana కి ఏమైంది? నా Telangana తల్లి పురిటి నొప్పులతో బాధపడుతుందా? నా Telangana తల్లిని చూస్తుంటే కన్నీళ్లతోనే ఉన్నది. అయ్యో నా Telangana బిడ్డలారా అంటూ నా Telangana తల్లి ఎందుకు రోధిస్తున్నది అనేది కొన్ని వాస్తవాలను మీ ముందు నేను ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. మీ అందరికీ తెలుసు, నానుడి ఒకటి ఉంటుంది, ఏది ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పుడూ కూడా అంటే ఆ రాజ్యం ఎప్పుడూ బాగుపడది అనేది ఒక సామెత ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. సో Telangana లో కూడా అలాంటి పరిస్థితులే చోటు చేసుకున్నాయి. చాలా బాధేసింది నిన్నటి దృశ్యాలను చూసిన తర్వాత, అయ్యో నా Telangana ఎలా అయిపోయింది, అప్పుడు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉండే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగానైతే చిత్రవదపడ్డామో, ప్రత్యేక Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత kcr ప్రభుత్వంలో అద్భుతంగా పాలన ఉండి, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళొక్కసారి కరువు కాటకాలు వస్తాయి, ఈ ప్రభుత్వం వస్తే ఇలాంటి పరిస్థితులే చోటు చేసుకోవాల్సిన దృశ్యాలు ఏర్పడతాయంటూ ఆనాడు మనందరం కూడా చర్చించుకున్నాం. ఆ రోజు ఏదైతే చర్చ ఆధారంగా Telangana రాష్ట్రం ఏర్పడిందో, kcr పాలనలో అద్భుతంగా ఉన్న తర్వాత ఇప్పుడు ఎందుకు సమస్యలు వస్తున్నాయి అనేది ఒకసారి మీకు 2-3 దృశ్యాలను చూపెడతా. ఆ దృశ్యాలలో జరిగిన పరిణామాలను ఒకసారి మీరే చూడండి. ఎందుకంటే నా Telangana ను చూస్తే నిజంగా కూడా ఆందోళనకరమైన విషయం వ్యక్తమవుతున్నది. ఈ Telangana లో జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే నిజంగా కూడా కాంగ్రెస్కు bye bye good bye Congress చెప్పాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలైనా, జిహెచ్ఎంసీ ఎన్నికలైనా, మరే ఎన్నికలైనా మీ గుర్తు గనక హస్తం గుర్తై దానికి ఓటు గనక వేసిర్రే అనుకో, ఇప్పుడు చూస్తున్న దృశ్యాలు మరింత తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. భయంకరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సిన దృశ్యాలు కూడా కనబడతాయి. ఈరోజు నేను కొన్ని అంశాలు తీసుకొచ్చాను, దాంట్లో భాగంగా దీనిని మీరే డిసైడ్ చేయండి. ఎందుకంటే Telangana ప్రాంత ప్రజలందరికీ కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నేనేమంటున్నానంటే, నిన్న నేను medigadda ప్రాజెక్టుకు సంబంధించి అంటే కాళేశ్వరానికి సంబంధించి, ఈ కాళేశ్వరానికి సంబంధించి కొన్ని దృశ్యాలను చూసా. ఆ దృశ్యాలకు సంబంధించి జరుగుతున్న అంశాలను కూడా చూసా. చాలా సందర్భాలలో ఈ Telangana రాష్ట్రానికి సంబంధించిన మేధావులు, మరి ఎవరా మేధావులు, ఎక్కడ ఉంటారు, ఎట్ల మేధావులైలు, నాలుగు అక్షరాలు ఎక్కువ చదవగానే మేధావులైలా, లేదా ఒక పెద్ద ఉద్యోగం చేయగానే మేధావులైలా, లేకపోతే ఈ సృష్టిని వాళ్ళు ఏమైనా కనుగొన్నారా, లేకపోతే ఈ ప్రత్యేక Telangana రాష్ట్రాన్ని నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఏమైనా Telangana రాష్ట్రాన్ని తెచ్చిల్లా? ఎవరా మేధావులు? ఎందుకు ఈ Telangana రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారు? Telangana లో ఉన్న చాలా మంది మేధావులు మేధావులు అనే పదాన్ని ఎందుకు వాడుతున్నారు? ఈ రోజు ఆ మేధావులకు బుర్ర పని చేయట్లేదా, తిన్నది అరుగుతలేదా అనేది Telangana 4 కోట్ల మంది ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న. ఎస్, ఎగ్జాక్ట్గా మనం ఇది చర్చించాలి. చర్చించాల్సిన సమయం, చర్చించాల్సిన అవకాశం, చర్చలు పెట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడ్డది ఈరోజు. ఏమయ్యా మేధావులారా, Telangana తల్లి గర్భఘోషగా కన్నీళ్లు పెడతా ఉన్నది, నా Telangana తల్లి ఆర్తనాదాలు పెడతా ఉన్నది, మీకు కళ్ళ కనబడతలేదా? కాగ్ నివేదిక ఏం చెప్పింది? ఎన్డీఎస్ఏకు సంబంధించిన రిపోర్ట్ 663 పేజీలకు సంబంధించిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన రిపోర్ట్ ఏమైంది? దాంతో పాటుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఈ రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ రామకృష్ణారావును కలిసి పూర్తి స్థాయిలో కూడా ఏమని చెప్పిండు? మీరేదైతే ఎన్డీఎస్ఏకు సంబంధించిన రిపోర్ట్ ఇచ్చింది కదా, కేవలం దాన్ని 63 పేజీలకు సంబంధించి ఎందుకు పూర్తి స్థాయిలో కూడా ప్రజల ముంగట పెట్టిల్లు? మొత్తం రిపోర్ట్ కావాలని అడిగితే కనీసం దాని గురించి ఇవ్వనని కూడా ఎంత బాహాటంగా చెప్తుంది ప్రభుత్వం. అంటే 663, 64 పేజీలలో జరిగిన రిపోర్ట్లలో పూర్తి స్థాయిలో వాళ్ళకు అనుకూలంగా ఉన్న అంశాలను మాత్రమే కేటగిరీలో తీసుకొని మిగతా అంశాలన్నింటినీ కూడా పక్కన పెట్టిందా ఏంటి అనేది Telangana సమాజం ఈ రోజు అడుగుతున్నది. ఆ Telangana ప్రాంతం అంటే ఇక్కడ 4 కోట్ల మంది ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు దానికి సమాధానం చెప్పాలి కదా. ప్రభుత్వం అనేది ఖచ్చితంగా వెబ్సైట్లో పెట్టాలి కదా. ప్రభుత్వం అనేది వాస్తవాలు Telangana ప్రాంత ప్రజలకు తెలియచేయాలి కదా. మరి ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో కూడా అలా అవినీతి జరిగింది, లేకపోతే medigadda పూర్తి స్థాయిలో కుట్రల ఏంది లక్ష కోట్ల స్కామ్ జరిగిందని రకరకాలుగా చెప్తున్నారు కదా. స్కాము లేదు, పాడు లేదు. కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని సీఎం పదవి నుండి ఊడగొట్టడానికి కొంతమంది మేధావులు ఆడిన డ్రామాలు, ఎత్తుగడలు, ప్రభుత్వం ఆనాటి విపక్ష పార్టీలు వేసిన ఎత్తు పల్లాలు కాదు దాన్ని. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థతో చేతులు కలిపి ఈరోజు Telangana ను సర్వనాశనం చేసే ప్రయత్నం జరుగుతున్నది అనేది ప్రజల వాదన. సో ఇక్కడ ఒకసారి చూడండి, ఇది నిన్న మనం పూర్తి స్థాయిలో కూడా దొరకవచ్చిన అంశాలు. ఇది అంత సింపుల్గా ఎవరికి దొరకది, ఏడ దొరకది. ఇక్కడ పేపర్లో వచ్చిందని మీరు అనుకుంటారు, దీని వెనక జరిగింది ఏంది అనేది కూడా నేను చెప్తా. మేడిగడ్డను ముంచే కుట్ర. medigadda మీ అందరికీ తెలిసిన విషయమే. 1,15,000 క్యూసెక్ల నీరు ఇన్ఫ్లో వచ్చింది. అంటే ఎగువ ప్రాంతాలలో కురిసిన భారీ వరదల కారణంగా భారీగా కూడా మేడిగడ్డకు నీళ్లు చేరుకుంటే 1,15,000 క్యూసెక్ల నీరు అవుట్ఫ్లో, అంటే ఎంత వరద అయితే medigadda ప్రాజెక్టు దగ్గరికి వచ్చిందో అంతే వరదను కూడా దిగువకు వదిలింది ప్రభుత్వం. అంటే 1,15,000 క్యూసెక్ల నీరును నిలబడి కలబడి ఎదురీదింది వాస్తవం కదా. అంటే ప్రాజెక్ట్ అయితే నిలబడ్డది కదా, ఆ ప్రాజెక్టుకు సంబంధించి గట్టిగా ఉన్నట్టే కదా. ఇదే అంటే ఈరోజు బహుశా ఇది దాదాపుగా 8వ నెల, మీ అందరికీ తెలుసు.
దాదాపుగా 4 నెలల కిందికి పోదాం. ఎండాకాలం జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మేలో పోదాం. ఆ ఎండాకాలంలో పూర్తి స్థాయిలో ఇదే medigadda దగ్గర పిల్లర్లకు దాదాపుగా 200 మీటర్ల నుండి ఇసుక ఎట్లా రవాణా చేశారు? మేడిగడ్డను రిపేర్ చేయాల్సిన ప్రభుత్వం అసమర్థంగా ఎందుకు వ్యవహరించింది? ప్రభుత్వం యొక్క ఆలోచన ఏంది? ప్రభుత్వం యొక్క వ్యూహం ఏంది? ప్రభుత్వం ఎందుకు ఇట్లా వ్యవహరించింది అనే విషయంలో నా Telangana 4 కోట్ల మంది ప్రజలకు ఎందుకు సమాధానం చెప్పలేకపోయింది? ఎండాకాలంలో నీళ్లు లేనప్పుడు medigadda ప్రాజెక్టును ఎందుకు రిపేర్ చేయలేకపోయారు? medigadda విషయంలో ఎందుకు అత్యుత్సాహాన్ని ప్రదర్శించిన ఎన్డీఎస్ఏ, ఆ ఎన్డీఎస్ఏ రిపోర్టును పట్టుకొని పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ప్రభుత్వం పెట్టిన ప్రెస్ మీట్లు, ఆ ఎన్డీఎస్ఏ రిపోర్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇచ్చినప్పుడు దాన్ని రిపేర్ చేయాలని కూడా చెప్పాల్సిన బాధ్యత మర్చిరా. ప్రభుత్వం ఎందుకు మేడిగడ్డను రిపేర్ చేయలేకపోయింది? kcrను బదనాం చేయాలని మీరు ఆలోచిస్తున్నారు. కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి వ్యక్తిగతంగా ఆయన డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ medigadda ప్రాజెక్టు ద్వారా. కానీ medigadda ప్రాజెక్ట్ అనేది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సొంత ఆస్తులతో కట్టలే, లేదా వాళ్ళ కుటుంబ ఆస్తులతో కట్టలే. medigadda అనేది Telangana ప్రాంతానికి సంబంధించిన సంపద అని గుర్తుపెట్టుకోరు. ఈ రోజు విపక్ష పార్టీలు ఏవైనా ఉండొచ్చుగాక, ఈ రోజు అధికార పార్టీ ఏదైనా ఉండొచ్చుగాక, Telangana ప్రాంత సంపదతో నిర్మించిందే ఈ medigadda ప్రాజెక్ట్. హలో బాబు చెప్తున్నా, Telangana లో ఉండే ప్రతి యువతకు చెప్తున్నా, మీరు ఇందిరా పార్కుల దగ్గర ధర్నా చేసుడు, సోషల్ మీడియాలో రీల్స్ అవి ఇవి చూసుడు కాదు, వాస్తవాలను తెలుసుకోరు. ఈ రోజు medigadda ప్రాజెక్టు మీద కుట్ర చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క బట్టలిప్పి బజార్లో నిలబెట్టండి. ఎందుకంటే medigadda ప్రాజెక్టు దగ్గర 200 మీటర్ల పైనుంచి లారీలలో, ట్రాక్టర్లలో, జేసీబీలను పెట్టి దాదాపుగా వేల కోట్ల, వందల కోట్ల సంబంధించిన మన ప్రకృతి ప్రసాదించిన ఇసుకను రవాణా చేసే తెలివి ఉన్నది. కానీ ఈ మేడిగడ్డను ఎందుకు రిపేరు చేయలేదనే సమాధానం ప్రభుత్వం ఎందుకు చెప్పట్లేదు? నెంబర్ 1 ప్రశ్న. నెంబర్ 2, ఇక్కడ మీరందరూ చూస్తున్నారు kcr. దేనికోసం kcr? ఎవరి కోసం kcr? kcr ఏమన్నా medigadda ప్రాజెక్టు కట్టి అక్కడ పక్కనే ఉన్న భూములన్నీ ఏమన్నా కబ్జా చేసిండా? medigadda ప్రాజెక్టుకు సంబంధించి మీరు ఏమన్నారు? కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్ల అవినీతి జరిగింది అని చెప్పిన ప్రతి సన్నాసికి చెప్తున్నా, ఈ Telangana లో ఎవరైతే కాళేశ్వరం ప్రాజెక్టు మీద కారు కూతలు కూసిన ప్రతి సన్నాసికి చెప్తున్నా, మీకు నిజంగా ఉంటే ఈ Telangana గడ్డ మీదనే నేను పుట్టినా, నాకు సావ సావలేదు, నాకు ఒంట్లో రక్తం ఉన్నది అనే ప్రతి ఒక్కడికి చెప్తున్నా, కాళేశ్వరం యొక్క వాస్తవాలను మీరు బయటికి తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. అదే లైవ్ యాస్టీస్గా నేను ఇస్తా, నో ఎడిటింగ్. కాళేశ్వరం రిపోర్ట్లో ఇగో గీ పలానా పిల్లర్ కాడ గీ పలానా కాంట్రాక్టు సంస్థ పనిచేసింది, ఆ సంస్థ గీ ఇసుకను వాడింది, గీ సిమెంట్ వాడింది, గీ సలాకులను వాడింది, లేకపోతే ఇక్కడ గీ మోటార్లను వాడింది అని చెప్తారు కదా, అది చూపించండి నాకు. ఎస్, అరే కరీంనగర్ పోతే హారతిస్తున్నారు నీళ్లకు, కాళేశ్వరం గోదావరి జలాలు. సిద్దిపేట పోతే ఆనందపడుతున్నారు. భూపాలపల్లికి సంబంధించి అటు ఏరియాలకు పోతుంటే వాహా ఎంత అద్భుతంగా ఉన్నది, నీళ్ళు అనేది గలగలా పారుతా ఉంటే రైతుల కళ్ళల్లో కన్నీళ్లు పోయి ఇప్పుడు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. దేనికి వస్తున్నాయి? ప్రభుత్వం మోటార్లు ఎందుకు ఆన్ చేస్తుంది? సరే ప్రాజెక్టు ఉత్తదే, స్కామే జరిగింది అనుకో, మరి నీళ్ళు ఏమన్నా నుండి వస్తాయి?
ఏ కాంగ్రెస్ పార్టీ మంత్రుల ఇళ్ళకి వెళ్ళి ఏమైనా బోర్లేసి తిత్తల్లా? లేకపోతే సెక్రటరియట్లో ఏమైనా ఊటలు ఊరినాయా? లేకపోతే రాత్రి రాత్రికే ఓన్లీ అక్కడ ఏదో మబ్బులకు కారు చిచ్చుపడ్డట్టు ఓన్లీ ప్రాజెక్టులలో నీళ్లు పడుతున్నదా? చాలా బాధాకరమైన విషయం కదా. Telangana ప్రాంతానికి సంబంధించిన సంపద అండి ఇది. నా Telangana ప్రాంత రాష్ట్రానికి, నా Telangana ప్రాంత ప్రజలందరూ ఆలోచించాల్సిన విషయం అండి. నాకు ఈ బ్యారేజీకి సంబంధించి నేను తీసుకొచ్చిన మీకు యథార్థమైన సంఘటనలు ఇక్కడ చూపెడతా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి దయచేసి. నేను మళ్ళీ చెప్తున్నా, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, హంబుల్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నా Telangana లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలందరికీ కూడా రెస్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే దయచేసి ఆలోచించండి అన్న, ఆ రోజు మనం పోరాటం చేసినాం. మార్పు అనే పేరుతోని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో మొట్టమొదటి అడుగు నాదే, ఎవడో అవునన్నా కాదన్నా. వ్యక్తిగత దూషణలకు పోయి అనేక రకాలుగా అక్రమ కేసులు పెట్టించుకొని అరెస్ట్ అయ్యి రకరకాల నానా హడావిడి చేయొచ్చు. మనం వాస్తవంగా జర్నలిజం కోణంలోనే పోయినా, జర్నలిజం కోణంలో విమర్శలు చేసినాం, వాస్తవాలు మాత్రమే నివేదించే ప్రయత్నం చేసినాం. అప్పుడు ఏదైతే చేసామో ఈ రోజు అదే చేస్తున్నాం. అంతకు మించి మనం మికిలి ఒక్క హద్దు కాదు కదా, ఒక ఇంచు కూడా దాటలే. అయితే ఇక్కడ రెండు విషయాలు చూడండి. ఇది medigadda. ఈ medigadda బ్యారేజీకి సంబంధించి రకరకాలుగా ప్రయత్నాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఒకసారి ఇక్కడ ఒక ప్రతిపాదన చూడండి. మేడిగడ్డను ఎలా ముంచే ప్రయత్నం చేస్తున్నారు, మేడిగడ్డను ఎట్లా చేస్తున్నారు, మేడిగడ్డకు సంబంధించి ఏం జరిగింది? ఇచ్చంపల్లిని ముందు పెట్టి కాంగ్రెస్ పార్టీ పన్నాగం చేస్తున్నది. మోదీ ప్రసన్నం కోసం గోదావరి కావేరికి సంబంధించి గ్రీన్ సిగ్నల్స్. ఓవైపు బనకచెర్లకు జై అంటే మన Telangana రాష్ట్రానికి సంబంధించి బనకచర్ల ప్రాజెక్టు కడితే ఈ Telangana భూభాగం నుంచి నీళ్లు గలగలామని పోతా ఉంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ గోదావరి జలాలు, కృష్ణా జలాలు మన Telangana గడ్డమీకెళ్ళి పారుతా ఉంటే మన ప్రాంతం ముగిసిన తర్వాత పూర్తి స్థాయిలో మనకు సంబంధించి ఇక్కడ జలాలన్నీ కూడా ఏ విధంగా వెళ్ళిపోతాయి, ఎట్లా వెళ్ళిపోతాయో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఈ గోదావరి జలాలకు సంబంధించి నీళ్ళన్నీ మన Telangana ప్రాంతం నుంచి పోతా ఉంటే, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఓ ప్రాజెక్టు కడతా ఉంటే 84,000 కోట్ల రూపాయలకు సంబంధించి పూర్తి స్థాయిలో అనుమతులు ఇస్తారు, అంటే శాంక్షన్ చేస్తారు. కేంద్ర పర్యావరణ అటవీ శాఖకు సంబంధించిన అనుమతులు క్యాన్సిల్ అయితే దానికి ఓ కమిటీ వేస్తుంది కేంద్రం. దాంట్లో భాగంగా కేంద్రం నుంచో నలుగురు, ఆంధ్రప్రదేశ్ Telangana నుంచో నలుగురు ఎత్తారు. అందులో మెజార్టీ మళ్ళా ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించి ఉంటారు. కానీ అదే పోలవరానికి సంబంధించి స్పిల్వే వాల్ కొట్టుకపోతే దాని మీద ఎన్డీఎస్సీ అక్కడికి వెళ్ళదండి. గుజరాత్లో ప్రాజెక్టులు కూలిపోతుంటే అక్కడికి ఎన్డీఎస్సీ వెళ్ళలేదండి. అక్కడ పూర్తి స్థాయిలో ఫ్లైఓవర్లు కూలిపోతుంటే ఎన్డీఎస్సీ వెళ్ళలేదండి. కానీ Telangana లోనే ఏదో అద్భుతం జరిగింది, kcr ఏదో చేసిండు, ఎక్కడో ముంచిండు, ఏదో తీసుకెళ్ళిండు, ఏదో తవ్విండు. ఏమున్నది ఈడ? అంత ఆతృతత, అంత ఉత్సాహం మా Telangana మీద ఎందుకు? అంటే మా Telangana ప్రాంత ప్రజల మీద ఎందుకు కరుడు గట్టిలు మీరు? మమ్మల్ని ఎందుకు ఆ విధంగా చూస్తున్నారు? మమ్మల్ని ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? ఈరోజు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అక్కడ బనకచర్ల ప్రాజెక్టును కడుతున్నారు కదా, ఆ బనకచర్ల ప్రాజెక్టుని ఎందుకు ఆపలేకపోతున్నారు? పోలవరంలో ఎన్ని వేల స్కామ్ జరిగింది? పోలవరం మీద ఎందుకు నివేదిక లేదు? దాని మీద మేము అడిగితే సమాధానం లేదు. ఆఖరికి మా శ్రీశైలం తూమ్లా పొక్కబెట్టి నీళ్లు తీసుకుపోతారు. నాగార్జున సాగర్ అదే పరిస్థితి. ఇక్కడ చాలా వరకు ఈ Telangana భూభాగం నుండి నీళ్ళు వెళ్తాయి. కానీ మనం 3 పంటలు పండించుకోవడానికి ఇక్కడ కనికరం చూపని పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఉండే రాజకీయ నాయకులు మొత్తం ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థతో వాళ్ళ యొక్క వ్యాపారాలు చేస్తారు. ఓ 20-26 మందితోని వాళ్ళే చేస్తారు. Telangana ను కాపాడుకోండి భయ్, ముందు చూపు లేదా అని ఒక ఆంధ్రప్రదేశ్ అయినా కూకున్న కాడ బువ్వ తినుకుంటే ముచ్చట చెప్తే మనకేం సార్ పదవులు కావాలి, ఆస్తులు కావాలి, వాళ్ళదే ఉన్నదండి. ఓ క్వార్టరో బిర్యానీ ఓ 2000 ఇస్తే వాళ్ళే ఓటేస్తారట. ఎంత ఒళ్ళు మండుతుందండి, బాధ అనిపించదా అండి మనకు? నిన్న ఒక టీవీ ఛానల్ చూస్తూ ఉండే, ఒక మిత్రుడు పంపించిన, నాకు ఇది ఒకసారి